పిల్లలకు చదువుతో పాటు మంచి ఆరోగ్యం కూడా చాలా అవసరమని విద్యార్థిని విద్యార్థులు ఆరోగ్యవంతంగా ఉండడం కొరకు జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ తమ మన్సారియా అన్నారు మంగళవారం స్థానిక కేంద్రీయ విద్యాలయం నందు జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమంలో ఆమె పాల్గొని విద్యార్థులకు ఆల్బండజోల్ మాత్రలు మింగించారు ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు So who will come here and say about this program? And what did you understand about this? Why do we need to take this tablet? Can any one of you volunteer come here and say, myself am from industry to master B. And actually when I heard about this program, I was very happy as this tablet already was over. And this tablet helps to kill the worms last stomach. as ma'am already mentioned in small things, which uh, which the worms suck our blood like, and make us so weak, so that our attendance our health and all will be disturbed. So, I uh, am very happy about this program. And this tablet is very very useful to all of you and I kindly request you all to take this tablet also. And thank you ma'am. నేషనల్ వార్మింగ్ డే ఇక్కడ కేంద్ర విద్యాలయ స్కూల్లో స్టార్ట్ చేయడం జరిగింది మనకు మన డిస్ట్రిక్ట్లో నంబర్ ఆఫ్ చిల్డ్రన్ అంటే వన్ ఇయర్ నుంచి నైన్టీన్ ఇయర్స్ వరకు ఉన్న ఏజ్ గ్రూప్లో ఉన్న పిల్లలకు మనకు ఈ ఆల్బెంటోసాల్ టాబ్లెట్ అనేది ఇవ్వడం జరుగుతున్నది అన్ని స్కూల్స్లో గవర్నమెంట్ స్కూల్స్ గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్స్ అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్లో కూడా అంగన్వాడీ సెంటర్స్లో కూడా వారి పిల్లలకు టీచర్స్ వారు ప్రశంసలో ఉండే ఆల్బెండోసాల్ ట్యాబ్లెట్ అనేది ఇస్తారు మన డిస్టిక్లో ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ నైంటీ సిక్స్ సెవెన్ ఫిఫ్టీ వన్ పిల్లలు ఉన్నారు ఈ ఏజ్ గ్రూప్లో అందరికీ కూడా ఈ ట్యాబ్లెట్ అనేది ఈ రోజు ఇవ్వడం జరుగుతున్నది దీంట్లో ఎవరైనా ఒకవేళ మిస్ అయితే వారికి మళ్ళీ సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఆ రోజున కూడా ఇవ్వడం జరుగుతున్నది